భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం బూతు స్థాయి నుండి రాష్ట్ర పార్టీని బలోపేతం చేస్తామని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి తెలిపారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యశాల రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి సూచనల మేరకు ఈరోజు ధర్మారంలోని బీజేపీ వరంగల్ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గంట రవీం కుమార్ గారి అధ్యక్షతన జిల్లా సభ సభ్యత్వ నమోదు కుసుమా సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి హాజరయ్యారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆరు రమేష్, బువాకం హరిశంకర్, ఎరుకుల రఘునారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లాంచింగ్ కార్యక్రమం ఉంటుంది. జిల్లాలలో నాలుగో తేదీన అన్ని జిల్లాలలో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం నాలుగో తేదీన లాంచింగ్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మండలాలు అన్ని చోట్ల కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం. కనీసం ఒక పోలింగ్ బూత్కు రెండు వందల మంది చొప్పున నమోదు చేయించాలని పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నది. అనేక మందిని, కొత్త వాళ్ళను, యువతను, అన్ని వర్గాల వారిని, దళితులు, పేదలు, మహిళలు, రైతులు, చదువుకున్న వాళ్ళు, ఇట్లా అన్ని సమాజంలో అన్ని వర్గాల వారిని పార్టీలో చేర్పించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు పర్సెంట్ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే కేవలం ఒక ఐదు శాతం మాత్రమే బీజేపీకి కాంగ్రెస్ పార్టీ మధ్యన తేడా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించారు. ప్రజలు ప్రశ్నించే అధికారాన్ని, ప్రతిపక్ష స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మంచి మెజార్టీతోనే అధికారంలో రావడం కోసం ఇప్పటి నుంచే పార్టీని పటిష్టం చేసే యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ శ్రీకారం చుడుతున్నది. అదేవిధంగా రాబోయే యొక్క స్థానిక సంస్థల ఎన్నికలలో సైతం పార్టీని విస్తరించడం కోసం, పార్టీ అత్యధిక స్థానాల్లో విజయం సాధించడం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఈ సభ్యత్వ కార్యక్రమం ద్వారా ఇంకా అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళాలనే ఆలోచన చేస్తున్నాం.
బీజేపీలో మిగతా పార్టీలకు భిన్నంగా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రధానమంత్రి దగ్గర నుంచి సాధారణమైన కార్యకర్త వరకు అందరూ మళ్ళీ చేరవలసింది. ఇప్పుడు ఈసారి ఏంటంటే మళ్ళీ అందరం కొత్తగా చేరవలసింది. ఎందుకంటే దాంట్లో న్యూ బ్లేడ్ రావడానికి, కొత్త వాళ్ళు రావడానికి, యువత రావడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తూ పార్టీ మళ్ళీ అందరం సభ్యత్వం చేసే ఒక కార్యక్రమం, ప్లస్ కొత్త వాళ్ళని అనేక మందిని చేర్పించడం, అనేక కొత్త ప్రాంతాలకు కూడా పార్టీని విస్తరించడం, కొత్త ఏరియాలలో కూడా పార్టీని బలపడడం అనేది ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవంగా జరపాలి. అంటే ఏదో సభ్యత్వ కార్యక్రమం అంటే అది భారమైన కార్యక్రమం, ఒక ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఒక పండుగ వాతావరణంలో పార్టీ మెంబర్షిప్ చేయాలనే దీన్ని నిర్ణయించడం జరిగింది.